అందరికీ నమస్కారం. నేను మీ doctor Rajendra Karnati, interventional cardiologist, EVR super speciality hospital, Gudivada. ఈ వీడియోలో మనం ముఖ్యంగా డిస్కస్ చేసేది ఏంటంటే electrophysiological treatment for heart problems. గుండె దడ ఉండే వాళ్ళలో ఏం జరుగుతుంది? గుండె రక్తనాళాల ద్వారా గుండెకి రక్తం అందుతుంది. అలా కాకోకుండా కండక్షన్ సిస్టమ్ అని ఉంటుంది. దాని ద్వారా గుండె కరెంట్ రెగ్యులరైజ్ చేస్తుంది. దీనిలో ఈ కండక్షన్ సిస్టంలో డిఫెక్ట్స్ వల్ల, అంటే కంప్లీట్ బ్లాక్స్ రావడం కానీ లేదా ఆల్టర్నేట్ పాత్వేస్ ఉండడం వల్ల గుండె వేగం ఎక్కువగా అయిపోతుంది. 200, 300కి పెరిగిపోతుంది. అలా గుండె వేగం ఎక్కువైనప్పుడు కావాల్సినంత రక్తం బ్రెయిన్కి అందక పేషెంట్ ఒక్కసారిగా కొలాప్స్ అయిపోయి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి వాళ్ళని ఇనిషియల్గా ఫస్ట్ స్టెబిలైజ్ చేసి, మందుల ద్వారా స్టెబిలైజ్ చేసి, ఆ అబ్నార్మల్ పాత్వే ఎక్కడ ఉంది అని ఐడెంటిఫై చేసి, చిన్న కెథిటర్ తొడ ద్వారా పంపించి ఆ అబ్నార్మల్ పాత్వేని మనం radio frequency ablation, electrical ablation ద్వారా దాన్ని కంప్లీట్గా కరిగించేస్తాం. ఇలాంటి ప్రొసీజర్ ద్వారా పేషెంట్ మళ్ళీ మళ్ళీ దడ రాకోకుండా, పేషెంట్ మళ్ళీ మళ్ళీ కొలాప్స్ అవ్వకోకుండా, ప్రాణాంతకం అవ్వకోకుండా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ ఈపీ స్టడీస్లో కొన్ని ఇనిషియల్గా మందుల ద్వారానే మనం కంట్రోల్ చేస్తాము. ఒకవేళ మందుల ద్వారా అవ్వటం లేదు, సెకండ్ టైం, థర్డ్ టైం దడ వస్తూ ఉంది అన్నప్పుడు ఆ అబ్నార్మల్ పాత్వే ఎక్కడ ఉంది అనేది ఐడెంటిఫై చేసి వాళ్ళకు మనము ఈ ఎలక్ట్రోఫిజియలాజికల్ థెరపీ ద్వారా దాన్ని క్రియేట్ చేస్తాం. ఈ ఎలక్ట్రోఫిజియలాజికల్ థెరపీలో radio frequency ablation, cryo ablation, pulse field ablation ఇలాంటివి చాలా చాలా ఉంటాయి. And AVRT, AVNRT and VT localization చేసి అక్కడ మనం అబ్లేట్ చేస్తాం. 3D mapping ద్వారా దాన్ని అబ్లేట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి సేవలన్నీ మన EVR super speciality హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి.